హాయ్ ఫ్రెండ్స్, మీ క్లీనింగ్ కోసం ఇప్పుడైతే నేను సూపర్ లిక్విడ్ అయితే చూపిస్తాను. చూడండి, కొద్దిగా వాటర్ అయితే తీసుకొని ఒక టూ స్పూన్స్ లెమన్ సాల్ట్ అయితే యాడ్ చేయండి. తర్వాత ఒక స్పూన్ సర్ఫ్ అండ్ ఒక కంఫర్ట్ అయితే వేసుకోండి. ఈ లిక్విడ్లో లెమన్ సాల్ట్ అనేది must and should. And Comfort కాకుండా మీరు ఏదైనా ఫ్రాగ్రెన్స్ కోసం వేసుకోండి. అలాగే సర్ఫ్ కాకపోయినా మీరు వాడే లిక్విడ్, విమ్ లిక్విడ్ లేదా సోప్ కరిగించిన వాటర్ ఏదైనా సరే యాడ్ చేసుకోండి. కానీ లెమన్ సాల్ట్ అనేది మస్ట్ అండ్ should, క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక బాటిల్లో వేసేసి మూతనే చేసేసుకోండి, స్ప్రే కొట్టే బాటిల్ ఏదైనా సరే. సో నేనైతే ఇలా వేసేసాను. చూడండి ఎంత డస్ట్ అయితే పట్టిందో, చూడండి ఎంత బ్లాక్గా అయితే ఉందో. సో నేనైతే చూపిస్తాను దగ్గర నుంచి. సో ఎలాంటి మరకలైనా సరే పోతాయి అన్నమాట. మనకి డోర్సు, తర్వాత వచ్చి కిటికీలు, తర్వాత కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్స్, డ్రెస్సింగ్ టేబుల్స్ ఇలాంటివి ఏవైనా చాలా నీట్గా అయితే పోతాయండి క్లీనింగ్. ఈ లెమన్ సాల్ట్ వల్ల మనకు ఒక యూస్ ఏంటంటే కొన్ని రోజులు అయితే సాలి పురుగులు, ఈ గూళ్ళు ఇవంతా పెట్టేస్తాయి కదా. సో ఈ వాటర్ స్ప్రే చేసి మనం క్లీన్ చేయడం వల్ల ఈజీగా క్లీన్ అవుతుంది. ప్లస్ అలాంటివి చేరకుండా ఉంటాయన్నమాట. సో మనము ఇయర్లీ వన్స్ క్లీనింగ్ చేసుకున్నట్లయితే పండగలకు అలాంటప్పుడు చాలా స్ట్రైన్ అనేది అవుతాం. ఇలా మంత్లీ వన్స్, మంత్లీ కుదరకపోయినా టూ త్రీ మంత్స్కి ఒకసారి ఇలా బాగా డీప్ క్లీనింగ్ అనేది చేసేసుకున్నట్లయితే మనకి చాలా శ్రమ తగ్గుతుంది, ఇల్లు అయితే చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఫైనల్లీ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత నీట్గా అయితే క్లీన్ అయిపోయిందో. ఈ విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటాయి. అదేవిధంగా మనకి కిటికీలు వాటి దగ్గర కొంచెము మనకి మూలలు ఉంటాయి కదా, మనము క్లాత్ తుడిస్తే పోవు, అలాంటి వాటి దగ్గర అయితే మనం ఇలా బ్రష్ పెట్టేసుకొని ఒకసారి అలా బ్రష్తో అయితే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మట్టి పట్టిన దగ్గరంతా నీట్గా ఈ విధంగా చేసేసుకున్నట్లయితే మనకి చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి. ఈ చూడండి పెయింట్స్ అయితే వాటిపైన స్ప్రే చేయడంలో కొత్తగా అసలు కొత్తగా పెయింట్ వేసినట్లయితే వచ్చేసాయి అన్నమాట. చాలా చక్కగా క్లీన్ అయిపోయింది అండ్ చాలా బాగుందన్నమాట. ఈ డోర్ పైన చూడండి అంత వాటర్ మరకలు మచ్చలు అలాగా ఉన్నాయి. సో నీట్గా స్ప్రే చేసేసి చక్కగా తుడిచేసాను అంతే. డోర్ అయితే చాలా కొత్తగా నీట్గా పోయి మరకలంతా వచ్చింది. ప్లస్ ఇది మనకి డస్ట్ ఇవి తర్వాత వచ్చి ఈ జెమ్స్ ఇవంతా చేరనివ్వదు అనమాట. ఈ లెమన్ సాల్ట్ వల్ల మనకి అదొక యూజ్. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇలా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much అండి. అందరూ అయితే ఇవైతే యూజ్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇలాగ మనము తయారు చేసుకుంటే మనకి ఒక ట్వంటీ రూపీస్తో అయితే అయిపోతుంది. అదే మనము మార్కెట్లో నుంచి కొనాలంటే ఇదే మనకి one fifty to two hundred cost.